కన్సర్న్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలన్నదే మా యొక్క ఉద్దేశము. ఇది రాజకీయాలు కాదు, ఇది రాజకీయాలు కాదు. మా యొక్క కన్సర్న్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలి. దీంట్లో దీనికి మద్దతుగా ఆర్ కృష్ణయ్య గారు మాకు మద్దతు తెలపడం జరిగింది. అశోక్ గారు మాకు, అశోక్ సార్ గారు మాకు మద్దతు తెలపడం జరిగింది. జక్క జడ్సన్ గారు మాకు మద్దతు తెలపడం జరిగింది.
V1 V1 స్పందించాలి, స్పందించాలి.
పరిష్కరించాలి నిరుద్యోగుల సమస్యలను, పరిష్కరించాలి నిరుద్యోగుల సమస్యలను, పరిష్కరించాలి నిరుద్యోగుల సమస్యలను, పెంచాలి, పెంచాలి.
వాయిదా వేయాలి పరీక్షలను వెంటనే, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి,
పరీక్షలను వెంటనే
వాయిదా వేయాలి, వాయిదా వేయాలి.
ప్రకటించాలి మెగా డిఎస్సిని వెంటనే,
ప్రకటించాలి, ప్రకటించాలి.
ప్రమోషన్ల ఖాళీలను వెంటనే,
Justice, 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 justice.
ఈ వేదిక ద్వారా తెలంగాణలో ఉన్న పోలీస్ యంత్రాంగానికి మా మనవి, మా రిక్వెస్ట్ ఏంటంటే, మా యొక్క ప్రాబ్లము ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడమే. మేము ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయదలుచుకున్నాము. ఇది ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. కాబట్టి దయచేసి మేము చేస్తున్న పోరాటానికి మీరు సపోర్ట్ చేయండి. మాకు ఏ విధంగా ఉందో ఆ విధంగా మీరు సపోర్ట్ చేయండి. అంతేగాని అక్రమ నిర్బంధనలు కనుక చేస్తే రాష్ట్రం మొత్తం అగ్నిగుండమవుతుంది. ఇది ముందులో చెప్తున్నా. ఇక్కడ ఆపితే ఇంకో చోట పోతా, ఇంకో చోట ఆపితే ఇంకో చోట పోతా, దీన్ని ఇడిచిపెట్టేది లేదు. కానీ నేను ఇక్కడే చేయాలనుకుంటున్నా, శాంతియుతంగా చేస్తున్నా. నన్ను ఎవరు కూడా ఇబ్బంది పెట్టొద్దు. నేను కేవలం ప్రభుత్వం, ఇది మా ప్రభుత్వం, మేము కొట్లాడి తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేదే మా ప్రయత్నము. ఒకవేళ ఆ ప్రాసెస్లో కనుక పోలీస్ యంత్రాంగంతో మీరు ప్రభుత్వం కనుక మమ్మల్ని అణిచివేసే ప్రయత్నం కనుక జరిగితే మాత్రం ఇది ఉవ్వెత్తున ఎగురుతుంది. దానికి నేనే కారణం, నేనే ముందు ఉంటా. రెచ్చగొట్టడం కూడా నాకు తెలుసు, నేను రెచ్చగొట్టను.
పరిష్కరించాలి నిరుద్యోగుల సమస్యలు వెంటనే,
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
అక్కడ కూర్చుందాం మేడం. అది ఇంకా ఆర్ట్స్ కాలేజ్ ఇంకా ఎఫెక్ట్ అవుతుంది.
ఒకవేళ ప్రభుత్వం మా
నమస్తే, ప్రస్తుతం మనం ఓయూలో ఉన్నాము. ఓయూ లైబ్రరీ దగ్గర ఉన్నాము. ఒకసారిగా మోతిలాల్ మనతో పాటు.
జస్టిస్, జస్టిస్. వాయిదా వేయాలి, వాయిదా వేయాలి.
గ్రూప్ 3 పోస్టులు వెంటనే.
వాయిదా వేయాలి.
గ్రూప్ 2 పోస్టులు వెంటనే.
పెంచాలి, పెంచాలి.
మెగా డిఎస్సి వెంటనే.
ప్రకటించాలి.
డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, చేయాలి.
చేయాలి.
ఆర్టీసీ ఉద్యోగాలు వెంటనే.
వాయిదా వేయాలి, వాయిదా వేయాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జస్టిస్.
We want justice. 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 We want justice.
పరిష్కరించాలి నిరుద్యోగుల సమస్యని.
ఖబర్దార్, ఖబర్దార్.
కదిలిందిరా ఉస్మానియా.
ఖబర్దార్, ఖబర్దార్.
కదిలిందిరా ఉస్మానియా.
ఖబర్దార్, ఖబర్దార్.
కదిలిందిరా ఉస్మానియా.
ఖబర్దార్, ఖబర్దార్. పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పరిష్కరించాలి నిరుద్యోగుల సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి. జస్టిస్, జస్టిస్.
వాయిదా
వేయాలి, వాయిదా వేయాలి.
మెగా డిఎస్సిని వెంటనే.
వేయాలి, వేయాలి.
ప్రకటించాలి.
జస్టిస్, జస్టిస్.
పెంచాలి గ్రూప్ 2, గ్రూప్ 3
పోస్టులను పెంచాలి, పెంచాలి.
పోస్టులను పెంచాలి వెంటనే. గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలను
పెంచాలి, పెంచాలి.
ఈ జాబ్ క్యాలెండర్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
పెంచాలి జాబ్ క్యాలెండర్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడింది కేవలం నిరుద్యోగుల ఆశలతోనే. మేము నిరుద్యోగులు ఊరుకుపోయి మా సొంత డబ్బులతోనే మేము ఏ పార్టీ తన కన్సర్న్ లేకుండా ప్రభుత్వం మారాలి, ప్రభుత్వం మారితే మా బతుకులు మారుతాయని కొట్లాడినాం. అయితే
నింపాలి 2 లక్షల ఉద్యోగాలు వెంటనే. నింపాలి 2 లక్షల ఉద్యోగాలు వెంటనే.
ప్రజాపాలన అనుకుంటూ నిరుద్యోగులను పెడచెవిన.